Hi my dear viewers, ఇది prespective ఎడ్యుకేషన్లో ఫస్ట్ అధ్యాయంలో కమిషన్ ఉన్నమాట. విద్యా కమిషన్ అంటే పూర్వం స్వతంత్ర పూర్వము ఈ కమిషన్ అంట. ఫస్ట్ ఇది ఇది ఫస్ట్ కాదు, ఇది సార్జెంట్ కమిటీ పంతొమ్మిది వందల నలభై నాలుగు. ఇది కేంద్ర సలహా మండలి చేత రూపొందించిన మొదటి సమగ్ర విద్యా పథకము. భారత ప్రభుత్వ విద్యా సలహాదారుగా పనిచేసిన సర్జన్ సర్జన్ సర్జెంట్ పేరుతో పిలవడం జరిగింది. ఈ ప్రణాళిక విద్యకు సంబంధించిన అన్ని సమస్యలను పరిష్కరించడానికి ఉద్దేశించింది. ఈ ప్రణాళిక విద్యకు సంబంధించిన అన్ని సమస్యలను పరిష్కరించాలని ఉద్దేశించింది. వాస్తవానికి పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది జాతీయ స్థాయిలో విద్యా పునర్నిర్మాణానికి ఒక జాతీయ ప్రణాళిక సంఘం నియమితమైంది. విద్యా విద్యా ప్రణాళిక సంఘం మొదలైంది. కానీ రెండో ప్రపంచ యుద్ధం కారణంగా ఆటంకం కలిగి పంతొమ్మిది నలభై మూడు పంతొమ్మిది నలభై ఐదులో పూర్తి చేయడం జరిగిందనమాట. తమ సూచనలకు నలభై సంవత్సరాల గడువు అవసరమని ఈ నివేదిక పేర్కొంది. భారతీయులని విద్యావంతులను చేయాలన్న చిత్తశుద్ధి బ్రిటిష్ ప్రభుత్వానికి లేదని ఈ నివేదిక పేర్కొంది. అంటే భారతీయులని విద్యావంతులను చేయాలని చిత్తశుద్ధి బ్రిటిష్ ప్రభుత్వానికి లేదని ఈ నివేదిక పేర్కొంది. సార్జెంట్ సూచనలు పంతొమ్మిది నలభై ఐదులో కేంద్రంలో విద్యాశాఖ ఏర్పడడం, రెండోది పంతొమ్మిది నలభై ఆరులో కొన్ని రాష్ట్రాల్లో పంచవర్ష ప్రణాళిక ఏర్పాటు చేయడం, పంతొమ్మిది నలభై కొన్ని రాష్ట్రాల పంచవర్ష ప్రణాళిక ఏర్పాటు చేయడం, మూడు ఢిల్లీలో అఖిల భారత సాంకేతిక విద్యామండలి ఏర్పడను, కేంద్రంలో విశ్వవిద్యాలయ విరాళ కమిటీ ఏర్పాటు అయ్యాను అనమాట. స్వాతంత్రం అనంతరం చాలా కాలం సార్జెంట్ నివేదిక ప్రభుత్వానికి మార్గదర్శకం. అంటే సంవత్సరం స్వాతంత్రం అనంతరం కూడా చాలా కాలం సార్జెంట్ నివేదిక ప్రభుత్వానికి ఒక మార్గదర్శకంగా ఉండేదన్నమాట. ఇంగ్లాండ్లో పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో నెలకొన్న విద్యా ప్రమాణాలను భారతదేశం చేరుకోవడానికి నలభై సంవత్సరాలు తక్కువ కాని సమయం అవసరమని అవసరమని ఈ రిపోర్ట్లో పేర్కొంది. ముఖ్యాంశాలు: దేశ పారిశ్రామిక అవసరాలకు అవసరమైన కార్యనిర్వాహకులకు నిపుణులైన శ్రామికులుగా తయారు చేయుటకు సాంకేతిక విద్య అవసరము. వివిధ విశ్వవిద్యాలయాలు కార్యకలాపాలు సమన్వయం చేసేందుకు భారతీయ విశ్వవిద్యాలయాల విరాళాల కమిటీ ఏర్పాటు చేయాలి. మరి మూడు సంవత్సరాలైన డిగ్రీ, రెండు సంవత్సరాల పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సుల అవకాశాలు కల్పించాలట. మూడు సంవత్సరాలు కాకుండా డిగ్రీ, రెండు సంవత్సరాల పోస్ట్ గ్రాడ్యుయేట్ కోర్సులను కల్పించాలి. సాంకేతిక వృత్తిపర ఉపాధి మరియు పరిశ్రమల విద్య కొరకు శిక్షణ కేంద్రాలు స్థాపించాలి. వయోజన విద్య అవకాశాలు కల్పించాలి. ఉపాధి శిక్షణకు సరైన దిశలో అభివృద్ధిపరచాలి. పేద బలహీన పిల్లలకు పౌష్టికాహారం అందించడానికి చర్యలు తీసుకోవాలి. నిరుద్యోగ సమస్యను తొలగించడానికి ఎంప్లాయ్మెంట్ బ్యూరో స్థాపించాలి. శారీరక మానసిక వికలాంగులకు ప్రత్యేక వసతులు కల్పించాలి. అంటే శారీరక మానసిక వికలాంగులకు ఒక ప్రత్యేక వసతులు కల్పించాలి. విద్యా పరిపాలన వ్యవస్థను పటిష్టపరచాలి. భారతదేశంలో విద్యాభివృద్ధి కోసం సమర్పించిన నివేదిక సార్జెంట్ నివేదిక చాలా సమగ్రమైంది. సార్జెంట్ నివేదిక అనేది చాలా సమగ్రమైనటువంటి.
బ్రిటిష్ విద్యా విధానం సమీక్ష. బ్రిటిష్ ప్రభుత్వం భారతదేశంలో ఒక జాతీయ విధానం రూపొందించడం విఫలమైంది. ప్రజల అవసరాలు తీర్చేందుకు విద్యావిధానం కాకుండా తమ యొక్క పాలన ఎక్కువ కాలం కొనసాగేందుకు అవసరమైన విద్యా విధానం అమలుపరిచింది. భారతీయ విద్యావంతులు గుమస్తా పనులను అలవాటు పడ్డారు. భారతీయ విద్యావంతులు గుమస్తా పనులకు అలవాటు పడినారు అన్నమాట. పాపం. శ్రమ వలన గౌరవం, ఇంగ్లీష్ భాష పట్ల మోజు హెచ్చి దేశీయ భాషల పట్ల అయిష్టత పెరిగిందనమాట. విద్యా సంస్థలు మహానగరాలకే పరిమితమయ్యాయి. విద్యా సంస్థలు మహానగరాలకే పరిమితమయ్యాయి, విదేశాలకు పంపించేవారు కాదనమాట. అవి క్రైస్తవ మిషనరీలు నడిపేవి. పూర్వం ప్రాథమిక విద్య మిథ్య విద్య మిథ్య అని చెప్పాలి. విద్యా లక్ష్యాలు అస్పష్టంగా ఉండేవి. వైస్రాయ్, గవర్నర్ జనరల్ మారిన ప్రతిసారి విద్యా విధానం మార్చడం వలన క్రమబద్ధమైన విద్యా విధానం ఎప్పటికీ వీలు కాలేదంట. ఈ విధమైన చంచలమైన విద్యా విధానం వలన భారతదేశ విద్యాభివృద్ధి కుంటుపడింది. సో ఇది విద్యా విధానంలో లక్షణాలు ఏ విధంగా ఉన్నాయి, మరి బ్రిటిష్ విద్యా విధానం వల్ల తప్పులేమి, అందులో జరిగిన తప్పులు ఏంటి అనేది ఇందులో ఉన్నాయన్నమాట. వైస్రాయ్, గవర్నర్ జనరల్ మారిన ప్రతిసారి కూడా విద్యా విధానం మార్చడానికి క్రమబద్ధమైన విద్యా విధానం ఎప్పుడూ అమలు కాలేదు. ఆ విధమైన చంచలమైన విద్యా విధానం వలన భారతదేశ విద్యాభివృద్ధికి కుంటుపడింది. స్వాతంత్రానంతరం మొత్తం విద్యా వ్యవస్థకే సమూలంగా పునర్వ్యవస్థీకరించడం వలన ఏర్పడింది. స్వాతంత్రం మొత్తం విద్యా వ్యవస్థని సమూలంగా పునర్వ్యవస్థీకరించడంలో ఏర్పడింది. మరి స్వాతంత్రం వచ్చే నాటికి ప్రాథమిక విద్యను వ్యాప్తి చేయుటకు, నిరక్షరాస్యులను నిర్మూలించుటకు అనే రెండు విద్యా సమస్యలను ప్రభుత్వానికి నిలిచిన రెండు ముఖ్య విధానాలు సవాళ్ళు. అయితే ఆనాటికే యూరోప్లో అనేక దేశాల్లో ఈ విషయంలో పురోగతి సాధించి ఉన్నాయి. భారతదేశం వలన పాలన ఫలితంగా విద్యా విధానాన్ని మొదట సమీక్షించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. మన దేశ అవసరాలకు పరిస్థితులకు సరిపడే విద్యా విధానం రూపొందించుకునేందుకు ప్రయత్నం జరిగిందన్నమాట. ఈ ప్రయత్నాలు అనేక విద్యా ప్రయోగాలు జరిగాయి, జరుగుతున్నాయి. ఈ ప్రయత్నాలు మన కొన్నింటికి సఫలమయ్యాయి, చాలా వాటిలో పాక్షిక విజయం మాత్రమే సాధించాయి. స్వాతంత్ర అనంతరం విద్యా విధానం. విశ్వవిద్యాలయాల కమిషన్ పంతొమ్మిది నలభై ఎనిమిది పంతొమ్మిది నలభై ఎనిమిది రాధాకృష్ణ కమిషన్ అంటారు. విశ్వవిద్యాలయ కమిషన్ రాధాకృష్ణ కమిషన్ కూడా అంటారు. స్వాతంత్రానంతరం విశ్వవిద్యాలయ విద్యను పునర్నిర్మించేందుకు పంతొమ్మిది నలభై ఎనిమిదిలో భారత ప్రభుత్వం డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ అధ్యక్షతన విశ్వవిద్యాలయ కమిషన్ నియమించింది. విశ్వవిద్యాలయ కమిషన్ నియమించింది. రాధాకృష్ణన్ కమిషన్ సిఫారసులు ముఖ్యమైనవి. విశ్వవిద్యాలయ ఉపాధ్యాయులకు మూడు రకాలు వర్గీకరించాలి. అవి ప్రొఫెసర్, రీడర్, లెక్చరర్. అంటే విశ్వవిద్యాలయంలో ఉపాధ్యాయులకు మూడు రకాల మూడు రకాలుగా వర్గీకరించాలన్నమాట. ఒకటి ప్రొఫెసర్ అయితే, రెండు రీడరు, మూడోది లెక్చరర్.
మరి ఈ విశ్వవిద్యాలయం కమిషన్లో ఎప్పుడు దీన్ని విశ్వవిద్యాలయ కమిషన్ని రాధాకృష్ణ కమిషన్ కూడా అంటారు. దీన్ని పంతొమ్మిది నలభై ఎనిమిది నలభై తొమ్మిది అంటే మన స్వతంత్రం వచ్చిన అనంతరం ఇది ఏర్పడింది అనమాట. ప్రతిభ ఆధారంగా ప్రమోషన్ సౌకర్యాలు ఉండాలి. ప్రతిభ ఆధారంగా ఆధారంగా ప్రమోషన్ సౌకర్యాలు ఉండాలి. విశ్వవిద్యాలయ ఉపాధ్యాయులకు పని పరిస్థితులను మెరుగుపరచాలి. అదేవిధంగా విశ్వవిద్యాలయ స్థాయిలో విద్యా ప్రమాణాలను కాపాడుటకు మాధ్యమిక విద్యాదశలో విద్యా ప్రమాణాలు పెంచాలి. మొదటి డిగ్రీ కోర్సు కాలపరిమితి రెండు సంవత్సరాల నుండి మూడు సంవత్సరాల వరకు పొడిగించాలి. ఎంఏ, ఎంఎస్సి, పిహెచ్డి కోర్సులు విద్యార్థులకు అఖిల భారత ప్రాతిపదికన చేర్చుకోవాలి. విద్యార్థులకు నైతిక స్థాయిని పెంపొందించడానికి ఉన్నత విద్యా పాఠ్య ప్రణాళికల్లో అన్ని మతాలకు సంబంధించిన నైతిక బోధనలు చేర్చాలి. విశ్వవిద్యాలయ దశలో ప్రాంతీయ భాషలు బోధనా భాషగా ప్రవేశపెట్టాలి. పరీక్షా విధానం మారాలి. వ్యాసరూప పరీక్షలు, ఆబ్జెక్ట్ పరీక్షలు సమన్వయం. స్త్రీ విద్య అభివృద్ధి చేయుటకు మరిన్ని మహిళా కమిషన్ కళాశాలలు స్థాపించాలి. విశ్వవిద్యాలయ విద్య ఉమ్మడి జాబితాలో ఉండాలి. మరి ఉన్నత విద్యను సమన్వయపరిచి వాటి ఆర్థిక కార్యక్రమాలు నిర్వహించేందుకు యూజీసీని నియమించాలి. యూజీసీని నియమించాలి. గ్రామీణ అభివృద్ధి కొరకు గ్రామీణ విశ్వవిద్యాలయాలు స్థాపించాలి. మరి ఉన్నత విద్యా లక్ష్యాలు రాధాకృష్ణ కమిషన్ విశ్వవిద్యాలయం విశ్వవిద్యాలయ విద్యా లక్ష్యాలు ఈ విధంగా ఉండాలని సూచించింది. రాజకీయ పరిపాలన, వాణిజ్యం, వ్యాపారం, వ్యవసాయం, పరిశ్రమ మొదలగు రంగాలు కావాల్సిన నాయకత్వాన్ని తయారు చేయడం, మన నాగరికతను సాంస్కృతికంగా కాపాడుటకు అభివృద్ధి చేయడం, నైతిక విలువలను పెంపొందించడం, విద్యార్థులకు పౌరసత్వ శిక్షణ ఇవ్వడం, నూతన భావాలను కనుగొనడం, విద్యార్థుల శారీరక మానసిక అభివృద్ధి చేయడం, విద్యార్థుల అంతర్జాతీయ తత్వాన్ని పెంపొందించడం, ఇవన్నీ ఈ ఇందులో ఉన్నాయన్నమాట. అంటే ప్రతిభ ఆధారంగా ప్రమోషన్ సౌకర్యాలు కల్పించాలి. అంటే అంటే లెక్చరర్లు ప్రతిభ ఆధారంగా వాళ్ళని ప్రమోషన్ కల్పించాలి. విశ్వవిద్యాలయ ఉపాధ్యాయులు పని పరిస్థితి కల్పి మెరుగుపరచాలి. అదే ఎంఏ, ఎంఎస్సి, పిహెచ్డి కోర్సుల్లో ఉన్న విద్యార్థులకు అఖిల భారత ప్రాతిపదికన చేర్చుకోవాలన్నమాట. వాళ్ళని ఊరికే చేర్చుకోకుండా వాళ్ళని అఖిల భారత పద్ధతిలో విధానం ద్వారా చేర్చుకోవాలి. అదేవిధంగా నైతిక విలువలను పెంపొందించడం, విద్యార్థులకు పౌరసత్వ శిక్షణించడం, నూతన భావాలను కనుగొనుట, విద్యార్థులకు శారీరకంగా మానసికంగా అభివృద్ధి చేయడం, విద్యార్థి అంతర్జాతీయ తత్వాన్ని పెంపొందించడం. రెండో వచ్చేసి మొదలియార్ కమిషన్. మొదలియార్ కమిషన్ ఇది పంతొమ్మిది వందల యాభై రెండు యాభై మూడు పంతొమ్మిది వందల యాభై రెండు యాభై మూడు కేంద్ర విద్యా సలహా బోర్డు సిఏబిఈ కేంద్ర విద్యా సలహా బోర్డు సిఏబిఈ నియమించిన రెండవది మొదలియార్ కమిషన్. రెండవది మొదలియార్ కమిషన్. దీన్ని సెకండరీ ఎడ్యుకేషన్ కమిషన్ అని కూడా అంటారు. అంటే మొదలియార్ కమిషన్ వచ్చేసి పంతొమ్మిది వందల యాభై రెండు యాభై మూడులో ఏర్పడడం జరిగింది. దీన్ని రెండవది మొదలియార్ కమిషన్ అని కూడా అంటారు. దీన్ని సెకండరీ ఎడ్యుకేషన్ కమిషన్ అని కూడా అంటారు. మనం కన్ఫ్యూజ్ కావద్దు అనమాట. Second year secondary education commission అన్నా మొదలియార్ మొదలియార్ కమిషన్ అన్నా ఒకటి అనమాట. సిఏబిఎన్ఏ ఒకటి అనమాట. స్వాతంత్రంతో విద్యా విధానం ఆచరించిన మార్పులకు అనుగుణంగా సెకండరీ విద్యలో మార్పులు తీసుకురావడానికి పంతొమ్మిది వందల యాభై రెండులో Lakshmana Swami Mudaliar Madras university vice chancellor అధ్యక్షుడిగా ఉన్నారు. డాక్టర్ చారి ప్రభుత్వ విద్యాశాఖలోని అధికార కార్యదర్శిగా ఎనిమిది మంది సభ్యులతో కమిషన్ నియమించబడింది. మొదలియార్ కమిషన్లో విద్యా నిర్మితి ఐదు plus three plus four plus three అని అనగా ఒకటి నుంచి ఐదో తరగతి వరకు ప్రాథమిక స్థాయిగాను, ఆరు నుంచి ఎనిమిదో తరగతి వరకు సెకండరీ స్థాయిగాను, తొమ్మిది నుంచి పన్నెండు వరకు హయ్యర్ సెకండరీ గాను, మూడు సంవత్సరాల డిగ్రీ స్థాయిగాను బోధన శాస్త్రీయ పద్ధతిలో జరగాలని హయ్యర్ ఎడ్యుకేషన్ కమిషన్ మాతృభాషను సాగాలని సూచించనమాట. హిందీ తప్పనిసరి చేయాలని ప్రతిపాదించింది. హిందీ తప్పనిసరి ఎందుకంటే మన జా మన భారత జాతీయ భాష ఏదప్ప అంటే హిందీ భాష. అంటే మొదలియార్ కమిషన్ ఏం సూచించిందంటే ఈయన వచ్చేసి ఈ పంతొమ్మిది వందల యాభై రెండు లక్ష్మణ స్వామి మొదలియార్ మద్రాసు యూనివర్సిటీలో వైస్ ఛాన్సలర్గా పనిచేసేవారు, అధ్యక్షుడిగా పనిచేశారు. డాక్టర్ చారి భారత ప్రభుత్వ విద్యాశాఖలోని అధికార కార్యదర్శిగా ఎనిమిది మంది సభ్యులతో కమిషన్ నియమించడం జరిగింది. ఎనిమిది మంది సభ్యులతో కమిషన్ నియమించడం జరిగింది. ఇందులో మొదలియార్ కమిషన్ విద్యా నిర్మితి వచ్చేసి ఫైవ్ ప్లస్ త్రీ ప్లస్ ఇవన్నమాట. మరి పన్నెండో తరగతి పూర్తయిన తర్వాత వృత్తి విద్యా కోర్సులైన మెడికల్, ఇంజనీరింగ్ కోర్సులకు అర్హులుగా నిర్ణయించింది. అంటే పన్నెండు పూర్తయిన తర్వాత వృత్తి విద్యా కోర్సు సంబంధించిన మెడికల్, ఇంజనీరింగ్ కోర్సులకు అర్హులుగా నిర్ణయించింది. సెకండరీ స్థాయిలో సాంకేతిక విద్యాబోధన ప్రారంభించాలని సూచించింది. సెకండరీ స్థాయిలో సాంకేతిక విద్యాబోధన ప్రారంభించాలని సూచించింది. కంపార్ట్మెంట్ పరీక్ష నిర్వహించాలని సూచించింది. బహుళార్థక సాధన పాఠశాలలు నెలకొల్పాలని సూచించింది అన్నమాట. ఇంటర్మీడియట్ బదులు ఉన్నత మాధ్యమిక విద్యా విధానం ఉండాలి. ఇంటర్మీడియట్ బదులు ఉన్నత విద్యా మండలి విద్యా విధానం ఉండాలి. సాంకేతిక పారిశ్రామిక పాఠశాలలను బహుళ సంఖ్యలో పరిశ్రమల దగ్గరలో స్థాపించాలి. వికలాంగులు వెనుకబడిన వారి కోసం పాఠశాలలు స్థాపించాలి. వికలాంగులు వెనుకబడిన వారి కోసం పాఠశాలలు స్థాపించాలి. పాఠ్య ప్రణాళిక విస్తృతపరచాలి. విద్యార్థులకు సబ్జెక్టులను ఎంచుకునే వీలు కల్పించాలి. విద్యార్థులకు సబ్జెక్టులను ఎంచుకునే వీలు కల్పించాలి. పరీక్ష విధానాన్ని సంస్కరించాలి. పాఠ్యపుస్తకాల నాణ్యత పెంచడానికి ఉన్నత స్థాయి కమిటీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ఎన్సిసి, స్కౌట్స్ అండ్ గైడ్స్ అంశాలను ఉంచాలి. ఆరోగ్యం పెంచడం కోసం ఆటలు ఆడించాలి. విద్యార్థుల కోసం సలహా మార్గదర్శక కేంద్రాలు ఏర్పాటు చేయాలి. ఉపాధ్యాయుల అర్హత, జీతం, సర్వీసు నిబంధనల గురించి సూచన చేశారు. మరి ఉపాధ్యాయుల అర్హతలు, వారి యొక్క జీతం, వారి సర్వీసు, వారి నిబంధనల గురించి సూచన చేయడము జరిగింది. My dear viewers, ఇక్కడ కమిషన్లు అంటే మనకు స్వతంత్ర పూర్వం ఉన్న కమిషన్లు, విద్యా కమిషన్లు, విద్యా పూర్వ చరిత్ర, అదే మన స్వతంత్ర అనంతరం వచ్చిన కమిషన్లు, ఇవన్నీ చాలా చాలా ఇంపార్టెంట్. ఈ డిఎస్సిలో ఖచ్చితంగా అడుగుతాడు. Hundred percent hundred percent ninety percent తప్పనిసరిగా అడుగుతాడు. మనం వాటిని ఒక అవగాహన చేసుకొని పూర్తి పూర్తి పట్టుగా ఉండాలి మనము. ఓకే.